Welcome to K five T V News. నిత్య శోధనం సత్యదర్శనం. రిపోర్టర్ అబ్దుల్ బాషా. రచయిత, సినీ దర్శకులు సాయి పవన్ గారు మనతోటి ఉన్నారు. ఈయన దాసరి దాసరి నారాయణరావు గారి శిష్యుడు. అదేవిధంగా అసిస్టెంట్ డైరెక్టర్గా తెలుగు సినిమాలే, అదేవిధంగా కన్నడ సినిమాలకి పనిచేయడం జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఈరోజు శివరాత్రి పండుగను ఎంతో భక్తి శ్రద్ధలతో పాల్పంచుకుంటారు. అదేవిధంగా ఈ శివరాత్రి ఒక ప్రత్యేకత గురించి సాయి పవన్ గారు మనతో ఉన్నారు. వారి మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, మా తెలుగు ప్రేక్షకులకి ఈ శివరాత్రి యొక్క పండుగ విశేషాల గురించి మీ మాటల్లో చెప్పండి సార్.
నమస్తే. తెలుగు రాష్ట్ర ప్రజానీకానికి, K five T V news C E O గారికి, ఈ సంస్థలో పనిచేస్తున్నటువంటి అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అబ్దుల్ గారు,
సార్
నేను ఈ స్టూడియోకి రావడం చాలా ఆనందంగా ఉంది నాకు కూడాను.
సార్
ఎందుకంటే సిఇఓ గారు ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు.
సార్
మీరు అడిగినటువంటి ప్రశ్నకు చాలా అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నను మీరు అడిగారు. మరి ఈ విషయాన్ని మన తెలుగు రాష్ట్ర రెండు రాష్ట్రాల వారికి కూడా తెలియజేస్తే చాలా బాగుంటుంది అన్నది కూడా నా ఆలోచన. ముఖ్యంగా ఈ శివరాత్రి పండుగను ప్రజలందరూ కూడా, అన్ని కుటుంబాలు కూడా ఎంతో సంతోషాలతో జరుపుకుంటున్నారు. శివుని ఆజ్ఞ లేకుండా చీమైనా కుట్టదు కదా అనేది మన యొక్క పెద్దలు చెప్పినటువంటి సూక్తి. ఆ పరమశివుని యొక్క ఆనతి లేకుండా ఏ కార్యక్రమమైనా కానీ ఏ విషయం కూడా ఏమీ జరగదు. ఈ పండుగ సందర్భంగా ఈ శివరాత్రి పండుగను పునస్కరించుకొని గత మూడు నెలల క్రితమే పరమశివుని భక్తులు ఎంతోమంది వారు ఉపవాసాలుండి జపమాలలు, ఎన్నో రుద్రాక్షమాలలు ధరించి ప్రత్యేకంగా ఆ పరమశివుని కరుణా కటాక్ష వీక్షణాల కోసం ప్రత్యేకంగా వారు ఈ మూడు నెలల కాలము ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ పరమశివుని ప్రార్థిస్తూ ఉంటారు. వారి కార్యక్రమాలు విజయవంతంగా జరగాలని, వారి కోరుకున్న కోరికలన్నీ తీరాలని వారు ఈ సందర్భంగా ఆ పరమశివుని వేడుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ శివరాత్రికి పండుగలలోనే ఓ ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది అబ్దుల్ గారు.
అదేవిధంగా ఈ రోజు రాత్రంతా మేలుకొని ఉంటారు. ఈ రాత్రి ఒక ప్రత్యేకత ఏమిటి సార్?
ఓకే అబ్దుల్ గారు, ఈరోజు రాత్రి ప్రత్యేకమైనటువంటి ఒక గుర్తింపు మహాశివరాత్రి. అందుకే పండుగలు అంటుంటాం, ఎక్కడ కూడా ఏ పండుగ కూడా రాత్రి అనే పదం రాదు. శివరాత్రికి మాత్రమే మహాశివరాత్రి, మహాశివరాత్రికి మాత్రమే రాత్రి అనేటువంటి ఒక పేరుంది. ఉగాది పండుగకు లేదు రాత్రి అనేది. కాబట్టి ఈరోజు రాత్రి రాత్రంతా కూడా భక్తులు జాగరణ చేస్తూ శివనామస్మరణ చేస్తూ కొన్ని కొన్ని ప్రాంతాలలో అక్కడక్కడ పరిస్థితులను బట్టి రాత్రి అంతా కూడా జాగరణ చేయాలంటే హరికథలో, లేకపోతే నాటకాలు, లేకపోతే వివిధ సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా రాత్రంతా మేల్కొని జాగరణ చేస్తారు. ఎందుకు చేస్తారంటే పరమశివుడు గరళకంఠుడు. గరళకంఠుడు అంటే విషాన్ని తన కంఠంలో నిలుపుకొని ఉన్నటువంటి ఒక శక్తి సంపన్నుడు ఆయన. అందుకోసము ఆ గరళకంఠుడు ఆ విషాన్ని తీసుకున్నప్పుడు ఆయన నిద్రపోకూడదు అనే ఉద్దేశంతో వీళ్ళంతా కూడా నిద్రపోకోకుండా ఆ రాత్రంతా కూడా జాగరణ చేస్తూ, ఆ జాగరణ చేస్తున్న సందర్భంగా ఆయన కూడా నిద్రపోకుండా ఉండడానికి ఈరోజు రాత్రి ఈరోజు రాత్రి ప్రత్యేకంగా జాగరణ చేస్తూ ఉంటారు. అది కారణం ఏమిటంటే ఆ జాగరణతో ఏమాత్రము పరమశివుడు ఆయన ఆ గరళ కంఠం తన కంఠంలో నింపుకున్న సందర్భంగా ఆయన పూర్తిగా మేల్కొని భక్తులందరినీ కాపాడ కాపాడడానికి ఆయన దీన్ని ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రతి ఈ రోజు రాత్రి ప్రతి భక్తులు అందరూ కూడా భక్తి భక్తివర్యులు, శివభక్తులు, శివభక్తులే కాకుండా భక్తులందరూ కూడా ఈరోజు రాత్రి మేల్కొని ఈ పండగ జాగరణ చేసి ఆ పరమశివునికి తన యొక్క వాళ్ళ యొక్క భక్తి ప్రపత్తుల్ని తెలియజేసుకోవడం కోసమే ఈరోజు రాత్రి అందరూ కూడా మేల్కొంటారు అబ్దుల్ గారు.
సార్, అలాగే ఇప్పుడున్న యువతకి మీరు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు సార్?
అబ్దుల్ గారు, మీరు మంచి ప్రశ్ననే అడిగారు. పవిత్రమైన భారతదేశంలో ఎంతో చరిత్ర కలిగినటువంటి మన దేశంలో ఎన్నో పుణ్యక్షేత్రాలు, ఎన్నో పండుగలు, ఎన్నో జాతరలు, ఎన్నో కార్యక్రమాల్ని మనం గతంలో మన పెద్దలు జరిపేవాళ్ళు. ఇప్పుడున్నటువంటి యూత్కు, ఇప్పుడున్నటువంటి యువత ముఖ్యంగా వారికి నేను తెలియజేసేది ఏంటంటే, దయచేసి మన సంస్కృతిని, మన జీవన విధానాన్ని, మన పండుగల విలువల్ని తెలుసుకొని మరొకసారి యువతంతా కూడా మన దేశానికి అన్ని విధాలుగా తోడ్పడుతూ అన్ని పండుగలను, అన్ని కార్యక్రమాల్ని వారు కూడా పూర్తిగా తెలుసుకొని ఆ కార్యక్రమాల యొక్క విధి విధానాలన్నింటినీ కూడా గుర్తించి మన యొక్క మన దేశం యొక్క మన దేశం గర్వించే విధంగా పండుగ, జాతరలు మొదలైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొని రేపటి భవిష్యత్తు కోసం ఈనాడు యువతంతా ముందుకు రావాలని నేను ప్రత్యేకంగా వారిని మరీ మరీ ధన్యవాదాలు వారి వారిని వేడుకుంటూ వారికి నా యొక్క అభినందనలు తెలియజేస్తూ వారిని ఆహ్వానిస్తున్నాను. మరి ఈ కార్యక్రమం ద్వారా యువతంతా కూడా నేను చెప్పినటువంటి ఈ చిన్న సందేశాన్ని కూడా గుర్తించాలని, అదేవిధంగా ముందుకు నడవాలని నేను వారికి నా యొక్క ఆశీస్సులు తెలియజేస్తూ వారిని మరీ మరీ నేను కోరుకుంటున్నాను అబ్దుల్ గారు.
Okay, thank you sir.
Thank you.